Kalyan గారు అసలు మీకు అర్హత ఏముంది నాకు అడుగుతా ఉన్నా. నిన్న తెనాలి వచ్చాడయ్యా, ఎవరి కోసం? Nadendla Manohar కోసం. ఆ మధ్య మీద అన్నాడు, నాకు 3 పెళ్ళిళ్ళు అయినాయి, జగన్ అంటే 4 అంటున్నాడు, నాలుగోది ఎవరు అన్నాడు. నాలుగోది Nadendla Manohar అని చెప్పాను నేను. ఆ మనోహర్ని గెలిపించడం కోసం తెనాలి వెళ్ళాడు. గెలిచే పనే లేదు. అక్కారాట కానీ బావ బతకడు. Nadendla Manohar అక్కడ గెలవడు. ఎందుకు గెలవడో తెలుసా? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనోహర్ తెనాలిలో గెలిచాడు. మనోహర్ తెనాలిలో గెలిచి స్పీకర్ అయ్యాడు. తెనాలి ఎంత దోచుకున్నావయ్యా, మర్చిపోయారా తెనాలి ప్రజలు? ఆయన సతీమణి, ఆమె కూడా క్యాష్ బ్యాక్డోర్లో తీసుకున్నటువంటి సంఘటనలు. తెనాలి ప్రజలారా మరిచిపోకండి, ఎంతగా లంచగొండిగా తయారయ్యాడో వారు, వారి కుటుంబ సభ్యులు. మళ్ళా తిరిగి మళ్ళా తెనాలిలో గెలిపించాలని ఎవరైనా అనుకుంటే తెనాలిని సర్వనాశనం చేస్తాడు Nadendla Manohar ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఆ Nadendla Manohar మీటింగ్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేసేటటువంటి కార్యక్రమం.